Karimnagar 11వ డివిజన్ కట్టారాంపూర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. పిట్టల నాగన్న చౌరస్తా వద్ద పురంస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడని, వారి ఆశయాలకు అనుగుణంగా వారి బాటలో నడుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల నరసన్న, పిట్టల లింగయ్య, కన్నం శ్రీనివాస్, ఆది మల్లేశం, అంబేద్కర్ సంఘ మాజీ అధ్యక్షులు నాగేశ్వరరావు, నువ్వు నావత్ అనసూయ, జైపాల్, రాగిళ్ల లక్ష్మణ్ మరియు దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని భారతదేశం మొత్తంలోనే ఒక రాజ్యాంగకర్త, ఒక సృష్టికర్త, ఈ రాజ్యాంగాన్ని ఒక దశలో మన స్వతంత్రం వచ్చినా కూడా రాజ్యాంగాన్ని రచించి అలా ఈరోజు ఒక మనకు భారతదేశానికే ఒక దిక్సూచిగా ఉన్న డాక్టర్ బాబా అంబేద్కర్ గారి ఈరోజు karimnagar నగరంలో భాగంలో ఈరోజు కట్టరాంపూరు నాగన్న చౌరస్తా వద్ద వారి జయంతిని పురస్కరించుకొని ఈ అంబేద్కర్ శుభాకాంక్షలు, జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు అన్నట్టుగా, మీరు అందరం ఇక్కడ అన్నట్టుగా ఒక అంబేద్కర్ అంటే అందరికి ఇష్టమైన వ్యక్తి. రాజకీయాలకు అతీతంగా మనము తప్పకుండా ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మనము అందరం కూడా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరం కూడా అనుకోవడం ఈరోజు జరిగింది.